అందరికీ నమస్కారం. ఆ, అంటే ఇప్పుడు ఆల్రెడీ ముందు కూడా ఈ దీని గురించి మీరు ర్యాలీ అని చేశారు. మీ ద- ప- ప- తొందర ఏమేమి ఉన్నాయో అదన్నీ చెప్పారు. మొన్న మనము ఈ డిఎస్సి గురించి ప్లస్ ఈ జియో నంబర్ త్రీ గురించి, అంటే రివైవల్ కోసం ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో, లీగల్ గా ఏమేమి మనకి హర్డల్స్ ఉన్నాయో అదన్నీ మనం ఆ, ఒక వర్క్ షాప్ పెట్టి డిస్కస్ చేయడం జరిగింది. అది అయిన తర్వాత కూడా మనకి ఇది ఒకటే కాదు, ఇంకా మిగతా ఏజెన్సీ ఏరియాకు వెళ్ళి కూడా ఈ వర్క్ షాప్ చేసి ఏమేమి ఇబ్బంది ఉన్నాయి, మనము లీగల్ గా ఎలా ఇది వెళ్ళి మనము అంటే ఆ, ఈ రిజర్వేషన్ మళ్ళీ తీసుకురావాలి అన్నది ఆల్రెడీ డిస్కషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక స్టేట్ లెవెల్లో కూడా ఒకటి లీగల్ కమిటీ, అడ్వైజర్ కమిటీ కూడా పెట్టడం జరిగింది. దీన్ని వర్క్ చేస్తున్నారు. అండ్ ఈ ఆ, ముందు ఆ, ఈ స్పెషల్ డిఎస్సి కోసం కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మనం ఆల్రెడీ అది సీఎంఓ కూడా పంపడం జరిగింది. ఆ, దాని గురించి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. అంటే అది మనం కాన్స్టిట్యూషన్ కింద, మన రాజ్యాంగం కింద ఏమేమి రూల్స్ ఉన్నాయి అదన్నీ ప్రాపర్ గా అంటే చెక్ చేసి ఒక- ఇంకా మళ్ళీ ఇప్పుడు మనం అది రివైవల్ చేస్తే మళ్ళీ ఏది లీగల్ హర్డల్స్ రాకూడదు, అదన్నీ ఆ, చూడాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ ఈ రోజు కూడా మనం మా- మాట్లాడడం జరిగింది. అది ఆల్రెడీ ఆ టీము దీని గురించి వర్క్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా దీని దీని గురించి ఒక పాజిటివ్ గా రెస్పాన్స్ వస్తుంది ప- ప్రభుత్వం నుంచి. అది కూడా మనకి ట్రైబల్ వెల్ఫేర్ నుంచి కూడా అష్యూరెన్స్ ఇచ్చారు. ఆ, మీరు ఆ, ఏమైనా రిప్రజెంటేషన్ రేపు ఇవ్వాలంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు దీని గురించి. ఆ, అది కూడా మనం ఏర్పాటు చేస్తాం. బట్ ఇలా రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ అందరికి ఇబ్బంది పెడితే ఆ, ఇంకా ఇది అవుతుంది. సో ఆ, నాకు తెలుసు ముందు కూడా దీని గురించి ఎంత సీరియస్నెస్ ఉంది అనేది మనకు తెలుసు. అందరితో ఆల్ the union leaders, మనం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ ఇచ్చారు కాబట్టి మేము ఆల్రెడీ అంటే మాట్లాడుతున్నాము. సో దయచేసి ఆ, మన ఇది ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది కాబట్టి దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. ఆ, రేపు కూడా మనము అరేంజ్ చేస్తాము, ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అరేంజ్ చేస్తాము. సో ఆ, ఈ ర్యాలీ are ఈ ప్రొటెస్ట్ ని మీరు ఆ, ఇప్పుడు స్టాప్ చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Sir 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 P O గారు, మీ అందరూ మీరు చాలా విషయాలు మాతో మాట్లాడారు, మీకు ధన్యవాదాలు. అయితే మాకు రేపు మళ్ళా ఇప్పుడు కాదు, జియో నంబర్ త్రీ రద్దు అయినప్పటి నుంచి వినతి పత్రాలు, విజ్ఞాపనాలు, మెమోరాండాలు, దరఖాస్తులు అన్ని ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు వరకు అన్ని రకాల పద్ధతులు అన్ని చేసాం. ఇంకా వర్క్షాప్ జరిగింది, మీ సమక్షంలో జరిగింది. వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఏ రకమైనటువంటి అవకాశం ఉంది, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి ఆర్టికల్స్ ఏవి మొత్తం తమ ద్వారా మొత్తం తెలియజేయడం అనేది జరిగింది. మళ్ళా రేపటికి మీరు ముఖ్యమంత్రి గారికి మళ్ళా వినతి పత్రమే ఇవ్వండి అని అంటే మళ్ళీ అది అంతకు మించి ఇది ఆత్మహత్య సదృశ్యం తప్ప మరొకటి కాదు సార్.
ఒకసారి వినండి, వినండి.
దయచేసి మేము కోరుకుంటుంది, ముఖ్యమంత్రి గారు ఏజెన్సీ ప్రాంతంలో వస్తున్నారంటే వంద శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం, ఆశిస్తున్నాం. ఆ రకమైన ప్రకటన కోసం ఎదురు చూస్తున్నాం మేము. మేమే కాదు, యావత్ ఆదివాసీ సమాజం మొత్తం చూస్తుంది. కాబట్టి దయచేసి ఆ రకమైనటువంటి ప్రకటన ముందు వస్తే మంచిదని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మళ్ళా మీరు వినతి పత్రం ఇవ్వడం కోసం అయితే వినతి పత్రం తమ ద్వారా ఇచ్చినా వెళ్తుంది, లేదా ఇంకో ద్వారా ఇస్తుంది.
ఓకే, వినండి, ఒకసారి వినండి.
ఇప్పుడు అది ఒక రోజులో తీసుకోవడానికి డిసిషన్ కాదు. ఓకే, దాని గురించి ఆల్రెడీ మాట్లాడుతున్నారు. ఇది కూడా మీరు చెప్పింది మనం ఆ, ప్రభుత్వం దృష్టికి పెడతాము. బట్ డెఫినెట్ గా దీని గురించి ఇప్పుడు మీకు ఆల్రెడీ అక్కడ ఒక కమిటీ పెట్టి దాని గురించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. బట్ అది మనం ఇప్పుడు వెంటనే ఇచ్చేవచ్చు, బట్ తర్వాత అది దాని గురించి మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి ఇబ్బంది రా- రావచ్చు. అదన్నీ రాకుండా ఎలా చేయాలి అన్నది వాళ్ళు చూస్తున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. బట్ డెఫినెట్ గా దీని గురించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఇది కూడా మనము ఆ, అక్కడ సీఎంతో మాట్లాడి రేస్ చేస్తాము, ఈ ఇష్యూ కూడా రేస్ చేస్తాము. బట్ మీరందరూ ఎప్పుడైనా మీరు వచ్చి ఆ, చెప్పిన తర్వాత మనం పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యాము. మనం- మనం కూడా because మనం ఇక్కడ వర్క్ చేస్తున్నామంటే మ- మన ట్రైబల్ అందరికీ ఇది బ- మంచిగా అవ్వాలి కోసమే మనం వర్క్ చేస్తున్నాం కాబట్టి డెఫినెట్ గా మనము ఆ, దీని గురించి ఒక అంటే మ- మళ్ళీ మాట్లాడి దీని గురించి పాజిటివ్ రెస్పాండ్ అయ్యడం వరకు we will work అని చెప్తాము. సో ఇప్పుడు ఆల్రెడీ మీరు అంటే దీని గురించి మాట్లాడారు కాబట్టి ఆ, ఇది మీరు ఇప్పుడు స్టాప్ చేసి ఆ, ఇది ట్రాఫిక్ అని ఆ, ఇబ్బంది లాగా లేకుండా చేస్తే మనము డెఫినెట్ గా పా- మీరు కూడా వచ్చి అందరూ ఇవ్వచ్చు, రేపు ఈ ఇది అనేది ఇవ్వచ్చు.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు మిత్రుల, ఇప్పుడు మీరు సార్ చెప్పినట్టు మనం వినతి పత్రం ఇవ్వడం, రెండోది ప్రొసీజరు కమిటీ వేసాం కాబట్టి కమిటీ ప్రొసీజర్ ఒక రోజులో ఫైనల్ అవ్వదు కాబట్టి టైం పడుతుందని చెప్తున్నారు. కొన్ని మీరు ఏమైనా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తోనో గవర్నమెంట్తో మాట్లాడి మెగా డిఎస్లో పేర్కొన్న ఐదు వేల నాలుగు వందల ఏజెన్సీ ప్రాంత పోస్టుల్ని మినహాయించి, రిక్రూట్మెంట్ నుంచి మినహాయించి మీరు ఎప్పుడు ఫైనల్ చేస్తారో అప్పుడే భర్తీ చేయండి, నాకు అభ్యంతరం లేదు. దానికి సంబంధించిన రేపు ఆదేశాలు ఇస్తారులే చెప్పండి.
నుంచి కూడా మొన్న ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా దీని గురించి అడిగారు. అంటే మనకి బిఎడ్ చదివిన స్టూడెంట్స్ అంటే నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, అండ్ లాస్ట్ టైం ఇప్పుడు వరకు ఎంతమంది డిఎస్సి రాసారు, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, కంప్లీట్ డేటా అడిగారు. అది కూడా మనం కలెక్ట్ చేస్తున్నాము. అది ఇచ్చిన తర్వాత మనకి ఆ, దీ- దీని గురించి కూడా మీరు చెప్పినట్టు ఆ దాని గురించి కూడా డిసిషన్ తీసుకుంటున్నారు.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు నాలుగైదు రోజులు, వారం పది రోజుల్లో మెగా డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ ఆర్డర్స్ ఇచ్చేస్తారు. అంటే ఆర్డర్ ఇవ్వడం అంటే దాదాపు ఏజెన్సీలో ఐదు వేల నాలుగు వందల పోస్టులు వెళ్ళిపోతాయి. తర్వాత మీ రిజర్వేషన్ తెచ్చిన పెద్ద ఉపయోగం ఉండదు.
ఇది మీరు ముందు కూడా చెప్పారు.
మీరు నెల వినాలి వినాలి మిత్రులు ఒకసారి వినండి. మీరు నెల రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఉపయోగం ఉండదు.
I understand. మీరు ఈ విషయం మా ముందే ఆ రోజు కూడా చెప్పారు,
చెప్పాం లాస్ట్ టైం కూడా మీకు చెప్పాం, మీరు కూడా సెక్రటరీ గారు లెటర్ కూడా రాశారు.
రాసాము. బట్
బట్ ఇప్పుడు వరకు ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది గవర్నమెంట్ నుంచి రాలేదు.
దీని గురించి వర్కౌట్ చేస్తున్నారు. డేటా రెగ్యులర్ గా ఎవ్రీడే డేటా అడుగుతున్నారు, మనం కూడా కలెక్ట్ చేస్తున్నాము. సో డెఫినెట్ గా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది దీని గురించి కూడా. బట్ వీల్ ఎన్షూర్ అంటే ఈ మీరు చెప్పిన ఈ రెండు పాయింట్లు కూడా, స్పెషల్ డిఎస్సి ప్లస్ ఈ జియో నంబర్ త్రీ రివైవల్ రెండు పాయింట్స్ కూడా పాజిటివ్ గా రెస్పాన్స్ వస్తుంది. డెఫినెట్ గా అది జరుగుతుంది. బట్ ఇలా చేస్తే
అంటే ఈ లేకంటే ఇంక గత్యంతరం లేదు సార్. జీవో నెంబర్ త్రీ రెండు వేల ఇరవైలో కొట్టేశారు, దాదాపు ఐదారు సంవత్సరం అయిపోతుంది. ఏ గవర్నమెంట్ దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్కి, ఒపీనియన్ అంటే మామూలు ఒపీనియన్ చెప్పడం వేరు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం వేరు. నేను ఇస్తానని చెప్పడం వేరు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం వేరు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోవడం వల్ల మీ సంస్థలోని మెడికల్ కాలేజ్ పోస్టులన్నీ కూడా ట్రైబల్స్ రావట్లేదు. ఐసీడీఎస్ లో మీరే డిఎస్సి సెలక్షన్ కమిటీగా జిల్లా కలెక్టర్ సమక్షంలో దాదాపు ముప్పై పోస్టులు కూడా నా ఇతరులకి భర్తీ చేశారు. ఇంకా ఎప్పుడు వస్తుందని మేము వెయిట్ చేయాలి చెప్పండి? గత్యంతరం లేని పరిస్థితిలో రోడ్డుకు రావాల్సి వచ్చింది. మీరు రాలేరు. ఉదయం నుంచి సార్ అంతా ఉన్నారు, మాతో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంది ఉన్నారు. భారీ వర్షంలో తడిసి తడిసి ఇక్కడే ఉన్నాం మేము. తడిసి ఆల్రెడీ ఎండిపోయాం కూడా, ఆరిపోయాం కూడా.
మీరు ఏసీలో ఉన్నారు లోపల.
అంటే ఈ సమస్య రేపటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి మేము రెండు ఆప్షన్స్ ఇస్తున్నాం. మీరు గవర్నమెంట్ తో మాట్లాడండి. ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ కి సంబంధించి మెగా డిఎస్ లో hundred percent reservation, hundred percent teacher post కి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అని ఇవ్వండి. లేదా ఇప్పటికిప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోతే ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం సీతంపేట మొదలుకొని ఇటు చింతూరు వరకు ఉన్న మొత్తం అన్ని ఐదు వేల నాలుగు వందల పోస్టులు మెగా డిఎస్ నుంచి మినహాయించండి. ఈ ప్రాంతంలో ఎవరిని రిక్రూట్మెంట్ చేయొద్దు. మాకు వంద శాతం రిజర్వేషన్ మీ నెల రోజుల తర్వాత రెండు నెలలు ఇస్తారా, అప్పుడే రిక్రూట్మెంట్ చేయండి, ఇబ్బంది లేదు.
అంతే.
దానికి సంబంధించి దానికి సంబంధించి దానికి సంబంధించి మేము ఇప్పుడు ఇది మీ స్థాయిలో అయ్యే సమస్య కాదు, మాకు తెలుసు అది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ పొలిటికల్ డిసిషన్ తప్ప ఇది ఒక వ్యక్తిగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీ స్థాయిలో తీసుకునే సమస్య మాకు కాదు అని మాకు ఐడియా ఉంది. బట్ ఈ పరిస్థితుల్లో రేపు సీఎం గారు వస్తున్నారు కాబట్టి దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ వస్తుందని చెప్పి మేము రోడ్డుకు వచ్చాము. ఇప్పుడు మీరు సీఎం ఆఫీస్తో మాట్లాడి దానికి సంబంధించిన కన్క్లూజేషన్ మాకు ఇస్తే మేము ఈరోజు ఆందోళన విరమిస్తాం, లేకపోతే రేపు సీఎం వచ్చే వరకు కూడా ఇక్కడే ఉంటాం. ఒకటి. రెండోది, సీఎం సభకు కూడా మేము అందరూ వస్తున్నాం. మీరు అది ఇప్పుడు మాకు ఇప్పటి వరకు ఇన్విటేషన్ లేదు.
వస్తాం, అందరం వస్తాం
జనరల్గా ఇంతకుముందు ఆదివాసీ దినోత్సవం ఎప్పుడు చేసినా కనీసం ఒక రోజు ముందు కనీసం గిరిజన సంఘాలకు ఇన్విటేషన్ కూడా ఉంటుంది. కానీ అసలు ఆదివాసీ సంఘాలకి ఎవరికి ఇన్విటేషన్ కూడా ఇప్పటి వరకు లేదు. మీరు పిలవకపోయినా మా పండగ కాబట్టి, మా ప్రాంతంలో మా ముఖ్యమంత్రి వస్తున్నాడు కాబట్టి కంపల్సరీ మేమందరం రేపు తొమ్మిదిన్నర పది గంటలకు వంజంగి దగ్గర కూడా మేము వస్తున్నాం. కాబట్టి మేము పీస్ఫుల్ గా ఈ సమస్య పరిష్కారం కావాలని, ఆదివాసీ దినోత్సవం కూడా చాలా ఘనంగా మీ అధ్యక్షత జరగాలని కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు ఆ సైడ్ నుంచి కొద్దిగా మాకు సహకరించండి. ఇది మేము వ్యక్తిగతంగానో ఎవరి మీద వ్యక్తిగతంగా అధికారుల మీద లేదంటే ఇంకోళ్ళ మీద ద్వేషంతో చేసేది కాదు. ఇప్పుడు కానీ మీరు ఏదో దారి చూపెట్ట మీరు దారి చూపెట్టకపోతే నాలుగు వేల ఐదు వందల మంది చదువుకున్న వాళ్ళందరూ రోడ్డు మీదకి వెళ్ళిపోతారు సార్.
అర్థమవుతుంది, మీరు చెప్తున్నది అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చెప్పారు అన్ని, ఇదన్నీ మనం డీటెయిల్ గా డిస్కషన్ కూడా చేయడం జరిగింది జరిగింది. ఇప్పుడు మీరే చెప్పారు ఇది వన్ డేలో తీసుకోవడం డిసిషన్ కాదు, ఇది చేస్తే ఏమేమి రిపర్కషన్ ఉంటుంది, మళ్ళీ దీని గురించి సుప్రీంకోర్టులో ఏమేమి అబ్జెక్షన్ వస్తుంది, అదన్నీ చూస్తున్నారు కాబట్టి ఒక రోజు అయితే తీసుకోవడానికి లేదు. బట్ మీరు అన్నట్టు ఇప్పుడు అట్లీస్ట్ ఇది రెండు విషయం కింద ఏదైనా అక్కడి నుంచి
ఇప్పుడు నోటిఫికేషన్ నోటిఫికేషన్ లో కూడా స్పష్టంగా పన్నెండు పేజీలు చెప్పారండి. మీరు చూసి ఉంటారు నోటిఫికేషన్ కూడా.
ఇప్పుడు చూడండి, అదన్నీ మీరే సబ్మిట్ చేశారు, అదన్నీ చదివే మనం అక్కడ పంపించాము.
నోటిఫికేషన్ లో పోస్టులు కుదించవచ్చు, పెంచవచ్చు అనేది. అవును,
సో అదన్నీ ఆల్రెడీ డిస్కషన్ జరుగుతుంది. మీరు ఇలా రోడ్ బ్లాక్ చేసేసి ఇది చేస్తే ఇబ్బంది పెడితే మీ ఇది
సార్. ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్లాక్ అవుతాయి సార్.
సార్ భవిష్యత్తులో
ఇంకా మీరు యాక్షన్ తీసుకోకపోతే ఇంకా బ్లాక్ చేయాల్సి వస్తుంది.
సార్ భవిష్యత్తులో బ్లాక్ చేయడం వస్తుంది సార్ భవిష్యత్తులో. లేదా రేపు సీఎం వచ్చే వరకు కూర్చొని పోతాం.
నష్టమేం లేదు.
సీఎం ఎక్కడ దిగుతాడో అటుపై ఒక వన్ కిలోమీటర్ ముందెళ్ళి కూర్చొని పోతాం.
రిక్రూట్మెంట్ అయిపోతే ఏం చేయడం లేదు
We will ensure గిరిజనులకి ఏమి ఇబ్బంది లేకుండా మనం ఎన్షూర్ చేస్తాం.
one one kilometre ముందు సార్ కూర్చొని పోతాం. ఆదివాసి
మెగా డిఎస్సి నుంచి మాకు నాలుగు వేల ఐదు వందల పోస్టులు ముందు ఐదు వేల ఐదు వందల పోస్టులు రిక్రూట్మెంట్ చేయకుండా ఆపండి.
మనం అది ఆ దృష్టికి తీసుకువెళ్తాము.
మాకు ఆ హామీ ఇవ్వండి. కొన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ రేపటి రేపటి ఇవ్వాలనుకున్నాం, కొన్ని ఇదే అని ఇవ్వండి. ఇది as per notification as per notification లో పేర్కొన్న నిబంధన ప్రకారం అడుగుతున్నాం.
దీని గురించి కూడా మనం రేస్ చేస్తాం.
నోటిఫికేషన్ రద్దు చేయమనట్లేదు. మెగా డిఎస్సి మేము వ్యతిరేకం కూడా కాదు. ఈ రాష్ట్రంలో అందరికీ ఉద్యోగం కావాలి
ఓకే, సరే అండి. ఇప్పుడు మీరు చెప్పారు కదా, నేను మాట్లాడతాను. బట్ ఇది ఇలా ఆపేస్తే మీరు అన్నారు కదా, రేపు ఆదివాసీ దినోత్సవం పాడేరులో హోల్ స్టేట్ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. మీరు దీనికోసం ఇప్పుడు ఆపేస్తే అక్కడ సరిగా జరగట్లేదంటే it will అంటే మంచిగా కూడా ఉండదు. నాకు అర్థమైంది మీరు ఎంత బాధలో ఇది ఇది చేస్తున్నారు అని నాకు అర్థమవుతుంది. బట్
సార్. ఇప్పుడు మా పాడేరు పాడేరు ఏజెన్సీలో పాడేరు ఏజెన్సీలో పన్నెండు వేల రెండు వందల మంది డైట్ క్వాలిఫై డిఎస్సి రాసి ఉన్నారు.
ఆగండి ఆగండి,
వాస్తవానికి మన పాడేరు ఐటీడీఏలో రిక్రూట్మెంట్ అయిపోతే కూడా తక్కువే, అంతమందికి ఉద్యోగాలు ఏమి రావు. కానీ ఇందులో కూడా ఆ ఉద్యోగం ఒక ఉద్యోగం వచ్చేది కూడా మనకు పోతే కష్టం.
ఓకే,
కాబట్టి మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రేపటికి రేపటికి ఇవ్వడానికి ఇబ్బంది అనుకుంటే మీరు మెగా డిఎస్ నుంచి మా పోస్టులు ఏజెన్సీ పోస్టులు అన్ని మినాయించి మీ రిజర్వేషన్ రెండు నెలల తర్వాత మూడు నెలలు ఇస్తారు, మీ ఇష్టం. అప్పుడే రిక్రూట్మెంట్ చేయండి, ఇబ్బంది లేదు. ఏజెన్సీ పోస్టులు అన్ని
ఇది మనం సీఎంఓ దృష్టికి తీసుకువెళ్తాము. బట్ మీరు ఇలా ఇలాగే ఉంటే పబ్లిక్ కూడా ఇబ్బంది పడతారు. సో మీరు ఇది సాల్వ్
పబ్లిక్ అంటే మేమే కదా సార్. పబ్లిక్ అంటే ఎవరు సార్?
చేస్తాం సార్.
మేమే కదా సార్.
సార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పబ్లిక్.
రేపటికి సీఎం వచ్చే వన్ కిలోమీటర్లో మేము కూర్చొని పోతాం సార్.
పబ్లిక్ అంటే ఎవరు? బయట వాళ్ళు కాదు కదా.
మిత్రులారా వినండి, ఒకసారి వినండి
సీఎం వచ్చే వన్ కిలోమీటర్లు కూర్చొని పోతాం సార్.
మిత్రులారా వినండి. మనం మనం పబ్లికే, పబ్లిక్ సంబంధించి ఇప్పుడు ఒకటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది సార్, మీకు రిక్వెస్ట్ చేస్తుంది, మీ చేతుల మీదుగా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది మాకు ఇక్కడ. ఎందుకంటే special D S C through I T D A project officer recruitment authority, మన ఏజెన్సీలకు స్పెషల్ చెప్పాలంటే మీలాంటి వాళ్ళ చేతుల మీద అనేక మంది భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే మనం పబ్లిక్ ఒకటే, మనం పబ్లిక్ సంబంధించి ఇప్పుడు మీరు కానీ ఈ ఉద్యోగాలు ఇవ్వకపోతే మీరు గంజాయిలు అంటే ఎన్నో కార్యక్రమాలు చేసినా అది నాలుగు రోజులు ముచ్చటే. మళ్ళా ఆకలి ఆకలి దొంగతనం నేర్పిస్తుంది, ఆకలి దొంగతనం కూడా నేర్పిస్తుంది సార్ కడుపు నింపుకోవడం కోసం.
నాకు అదన్నీ తెలుసు.
అటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో గిరిజన యువకులు మొత్తం మునిగిపోతారు. అది ఒక ఏజెన్సీ మొత్తం నాశనం అయిపోతుంది.
ఇప్పుడు చూడండి, నాకు మీ బాధలన్నీ అర్థమవుతుంది. దీని గురించి అందుకే అంత సీరియస్ గా తీసుకొని ఈ- ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని గురించి ముందు డిస్కషన్, అంటే ఇప్పుడు వర్క్ షాప్స్ కంటిన్యూస్ అన్ని ఏజెన్సీ ఏరియాస్ లో డిస్కషన్ పెట్టారు. పాజిటివ్ ప్రోగ్రెస్ వస్తుంది. మీరు అన్నట్టు డిఎస్సి గురించి కూడా నేను అది మాట్లాడతాను. బట్ మీరు ఇలాగే చేస్తే చాలా కంప్లీట్ అక్కడ వరకు ఇది ట్రాఫిక్ ఆపాల్సి ఉంటుంది దీనివల్ల. సో మీరు ఆ, ఇది వైండ్ అప్ చేయండి. తర్వాత మనం మాట్లాడి రేపు వచ్చి దీని గురించి అక్కడ మ- మీరు మాట్లాడొచ్చు. ఆప్షన్ ఆ ఒక ఆపర్చునిటీస్ కూడా మనకి ఆ, మీకు అక్కడ అలో చేస్తాము. సో అది అక్కడ మీరు చెప్పుకోవచ్చు. అండ్ దాని గురించి ఒక దానికి ముందు ఏదైనా డిసిషన్ తీసుకుంటారంటే కూడా మనము ఆ, మనం ముందే మాట్లాడతాం ఈ రోజు. సో ఇప్పుడు ఇది ఆమ్, ఆ, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను సార్, మీరు విని ఇది ఆఫ్ చేయాలి అని చెప్తున్నాను అంతే.
అంటే మాకు మెగా డిఎస్సి నుంచి రిక్రూట్మెంట్ సంబంధించి ఏమైనా మినహాయింపుకు సంబంధించి ఒక హామీ ఇస్తే మేము ఇప్పుడు వెంటనే ఇది వెంటనే నిర్మించేస్తాం సార్, ఇబ్బంది లేదు.
అది అలా చెప్పడానికి అవసరం మీరు రాసి రాసి ఇవ్వండి. మనం అక్కడ ఈ- ఈ రోజే నేను చెప్పాలి.
మీకు మీకు లాస్ట్ టైం రాసిచ్చాం, మీరు కూడా సెక్రటరీ గారు లెటర్ రాశారు, సీఎం గారు కూడా రాయమన్నారు, కానీ మన సెక్రటరీ గారికి రాశారు లెటర్ మీరు పెట్టారు.
సీఎం కాపీ కూడా ఇచ్చాము.
కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి పాజిటివ్ లేదు. ఆల్రెడీ మీ ద్వారా మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
రెస్పాన్స్ లేదు కాదు, ఎవ్రీ వీక్ మనకి డైరెక్టర్ నుంచి అడుగుతున్నారు అది ఎంతమంది బిఎడ్ చదివిన వాళ్ళు ఉన్నారు.
కరెక్టే సార్. ఇప్పుడు వారం పది రోజుల్లో ఇప్పుడు వీళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేస్తారు. అప్పుడు మీరు తర్వాత ఎన్ని చేసినా ఉపయోగం ఉండదు సార్. మనం లెక్కలు రాసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఉపయోగం ఉండదు
చూడండి,
కాదు సార్.
మీకు హామీ గవర్నమెంట్ పాజిటివ్ రెస్పాండ్ అవ్వదు. ఇలాంటి
ఆ పాట పెట్టు తగ్గించారు.
మీకు చెప్పిందని
అది ఇప్పుడు మీ మీరు మీరు చాలా మంచి ఆఫీసరు, మీరు గిరిజనుల సమస్యల మీద అనేక సందర్భాల్లో మీరు పరిష్కారం చేశారు, దాని అవన్నీ మాకు తెలుసు. ఇది మీకు వ్యతిరేకం లేదంటే ఇంకోళ్ళకి వ్యతిరేకం కాదు, ఇది
నా పర్సనల్ గా నాకు చెప్పండి,
ఇస్తాను బాబా నేను ఇంటర్నెట్ వాడికి
కాదు. కానీ
నా పర్సనల్ గా నాకు చెప్పండి.
ఎందుకు ఉపయోగపడదు?
ఇప్పుడున్న సమస్య ఏంటంటే రేపు గవర్నమెంట్ ట్రైబల్ ట్రైబల్ ఎందుకు ఇండిపె మన ఇంటర్నేషనల్ ట్రైబల్ డే సందర్భంగా ప్రభుత్వం ఏదో ఒక పాజిటివ్ ఒపీనియన్ తీసుకోకపోతే ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు తీసుకోదు.
చాలా ఇస్తున్నాను కదా గాంధీ ఇంటర్నెట్ వాడికి.
ఎందుకంటే లాస్ట్ టైం ఆగస్టు తొమ్మిదిన చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం, నెక్స్ట్ ఆగస్ట్ తొమ్మిది కల్లా ఇస్తామని చెప్పి ఆయనే ప్రకటన చేసినారు. మీరు కావాలంటే ప్రకటన కూడా చూడండి. ప్రకటన మీ ప్రకటన గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఇష్యూలో మేము చూసిన మాకున్న సమాచారం ప్రకారం ఇచ్చిన పద్దెనిమిది అంశాల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ డిఎస్సికి సంబంధించి ఏం లేవు. రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటించే ప్రకటనలు మాకున్న సమాచారం, సీఎం ఆఫీస్ నుంచి మాకు కూడా సమాచారం ఉంది. బట్ అందులో ఒక డిఎస్సికి సంబంధించి కానీ లేదంటే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి కానీ ఒక్క సమాచారం లేదు. ఒక పాయింట్ అంటే ఒక పాయింట్ లేదు. మీకు కూడా ఐడియా ఉంటుంది, యాజ్ పర్ మన జాయింట్ కలెక్టర్ మీకు నోటీసులు ఉంటుంది.
ఇక్కడ మన డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి ఏం చేయాలో అవి మనం ప్లాన్ చేస్తున్నాము. స్టేట్ లెవెల్ నుంచి ఏం చేయాలో ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ పిఎంఓ నుంచి అది వస్తుంది. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ లెవెల్ మాత్రమే మనం చూస్తున్నాము. అక్కడి నుంచి వాళ్ళు ఏం అనౌన్స్మెంట్ చేస్తారో అది ఇంకా మనం కమ్యూనికేట్ అవ్వలేదు. ఇన్ కేస్ నేను గురించి కూడా మాట్లాడవచ్చు, మనకు అది తెలియదు.
అదే మాకు తెలియదు, మాకు తెలియదు వాళ్ళు మాట్లాడతారని కదా, ఎలాగైనా మాట్లాడతారో లేదు కూడా తెలియని పరిస్థితి.
అదే
ఇప్పుడు మీరు సన్నిహితంలో ఉన్నారు, మేము సన్నిహితంలో ఉన్నాం.
చూడండి, ఇప్పుడు అందుకే చెప్తున్నాను, మీరు రేపు వచ్చి దీని గురించి మాట్లాడండి. ముందు కూడా అక్కడ సీఎంఓకి వెళ్ళి మాట్లాడారు, ఇక్కడ ఎంప్లాయీ యూనియన్స్ అందరూ వెళ్ళి మాట్లాడారు.
అవును
దీని గురించి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది కాబట్టి మీరు వచ్చి మాట్లాడండి. ఇలా చేస్తే ఏమవుతుంది చెప్పండి. అక్కడ ఆపర్చునిటీ ఇస్తారు, మీరు వచ్చి మీ
సార్, ఇప్పుడు మా తరపు నుంచి మీరు మాట్లాడితే చాలు సార్. మా తరపు నుంచి మేము మేము ఇక్కడ ఏడున్నర లక్షలు, మీరు ఒక ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఒక లెటర్ పంపిస్తే ఏడున్నర లక్షల మంది అభిప్రాయం మీరు తెలియజేసినట్టే.
నాకు అది తెలుసు. ఇక్కడ పిఓ ఐటీడీఏ అంటే రిప్రజెంటేషన్ చేసి పంపిస్తున్నాము, ట్రైబల్ వెల్ఫేర్ కోసమే పని చేస్తున్నాము.
కాబట్టి
I understood detail గా మీరు ఎన్నిసార్లు వచ్చారు, మిగతా అందరూ వేరే వేరే కమిటీ నుంచి వచ్చి చెప్పారు.
అవును,
అదన్నీ మనం అందుకే సీరియస్ గా ఈవెన్ కలెక్టర్ సార్ ఆల్సో రెగ్యులర్ గా మాట్లాడుతూ ఉన్నారు. సో మనము చేస్తాం కాబట్టి ఇలా చేస్తే
సార్ మా మైక్ పెట్టండి సార్, మైక్ పెట్టండి సార్.
మీకు అవకాశం ఉంటే ఒకసారి డైరెక్టర్ ట్రైబల్ మాట్లాడండి. మెగా డిఎస్సికి సంబంధించి ఏమైనా మినహాయింపుకి సంబంధించి ఏమైనా
నేను మాట్లాడి చెప్తాను. అది ఆపండి.
తీస్తున్నాను వీడియో తీస్తున్నాను.
We will ensure, we will ensure.
అంటే ఎప్పుడు చెప్తారు సార్ మాకు ఇది మాట్లాడే?
సీఎం వచ్చిన తర్వాత
మాకు ముఖ్యమంత్రి గారిని కలిసిన ఉపయోగం లేదు సార్. మాకు సారు సారు సైడ్ నుంచి
నేను మాట్లాడతానండి, నేను మాట్లాడతాను. ఇప్పుడు చూడండి, మీకు తెలుసు వర్క్ ఎట్లా చేయాలి.
అవునవును ప్రాబ్లం ఉంది.
ఇలా చేస్తే you have to take take the call. నేను నేను ఎన్షూర్ చేస్తానండి, నేను మాట్లాడతాను,
అంటే మా కమ్యూనికేషన్ అవ్వాలి కదా, అంటే మళ్ళీ రేపు
నేను మాట్లాడతాను, నాకు వచ్చి మాట్లాడి చెప్తానండి. అండ్ ఈ విషయం మీరు ఎందుకోసం ఇలా చేస్తున్నారు అనేది కూడా ఇంకొకసారి నేను మాట్లాడతాను. సో that వాళ్ళ దృష్టికి వస్తుంది. దీని గురించి ఏదైనా రేపు చెప్పాలి కూడా చెప్తాను.
ఈ రోజు చెప్తారు సార్ మాకేమైనా, మాకు సమాచారం ఇస్తారు మాకేమైనా?
ఈ రోజు వాళ్ళు చెప్తారా లేదా అనేది నా చేతిలో ఉండదు కదా.
అదే వాళ్ళతో కమ్యూనికేషన్ సంబంధించి
నేను నేను కమ్యూనికేట్ చేస్తాను, డెఫినెట్ గా నేను కమ్యూనికేట్ చేస్తాను దీని గురించి. దాని తర్వాత అక్కడి నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ చాలా ఇష్యూ అవుతుంది. సో నేను డెఫినెట్ గా ఇప్పుడు ఆ ఊరికే ఇలాగ వచ్చి మాట్లాడి క్లియర్ చేయడానికి కాదు, నాకు ఈ విషయం గురించి సీరియస్నెస్ తెలుసు, అందుకే మాట్లాడుతున్నాము.
అదే అవును అవును
అందరూ మన కలెక్టర్ సార్, మన ఐటీడీఏ, వేరే ఐటీడీఎస్ అందరూ దీని గురించి దృష్టి పెడుతున్నారు. సో డెఫినెట్ గా మనం ఒక పాజిటివ్ రెస్పాన్స్ రావడానికి we will work towards that. And ఈ డిఎస్సి గురించి నేను డెఫినెట్ గా మాట్లాడి చెప్తాను.
అదే మాకు మెగా డిఎస్ నుంచి పోస్టులు మినహాయించండి కొన్ని ఎగ్జామ్షన్
మూడు లక్షలు నాలుగు లక్షలు చేసి చాలా చదివాను. నిజంగా ఈ రోజు పశువులు కాబట్టి భూమి కూడా అమ్మేసాను.
మేము మాట్లాడుతాం.
అమ్మినప్పటికి కూడా నాకు పోస్ట్ నా పోస్ట్ నాకు లేకపోతే నేను ఎందుకు మాట్లాడాలి సార్?
లేదు మనతో మాట్లాడుతాం.
ఉరి వేసేసుకోవాలి నేను. అది అలా పరిస్థితులు అయిపోయినాను సార్ నేను. నా పోస్ట్ కానీ నాకు వస్తే నేను హ్యాపీ సంతోషపడతాను. ఆ పోస్ట్ లేకపోతే నేను బ్రతకడం లేదు సార్. ఈ సిచ్యువేషన్ అలా ఉంది నాకు.
చెప్పారు ఇదన్నీ మీ రిప్రజెంటేటివ్స్ అందరూ చెప్పారు.
సిచ్యువేషన్ వేరుగా ఉంది సార్. ఇప్పుడు అమ్మని వదిలి ఉన్న సింగిల్ అమ్మవే ఉన్న మా నాన్న అప్పుడు చని నాన్నగారు చనిపోయారు. నిజంగా ఉన్నవాళ్ళని చెప్తున్నాను. ఇందాక చెప్పారు చిన్న చిన్నగా గంజా పండి నేను చదువులు పూర్తి చేసుకున్నాను. ఇప్పుడు కోచింగ్ వెళ్ళాను, కోచింగ్ వెళ్ళిన ఫలితం లేకపోతే నేను ఎందుకు చదువుకున్నట్టు సార్? ఇప్పుడు నేను చనిపోవడం ఇష్టంగా ఉన్నా, ఇంకా ఏం లేదు నా బాధ అంటే నేను ఎవరు చెప్పుకోవాలా? మా అమ్మకి చెప్పుకోవాలా? మా డాడీకి? నా డాడీ లేడు ఇంకా. నేను నా ఆవులు అమ్మేసి నేను అక్కడ పెట్టి అమ్మేసి నేను చక్కెర పెట్టుకున్నాను.
సార్ మౌత్ పెట్టండి సార్, మౌత్ పెట్టండి సార్, మైక్ మైక్ యూజ్ చేయండి సార్. లేదంటే మనం అక్కడ కూర్చొని పోతాం, మీరు చూడండి.
రెస్పాన్స్ కాదంటే మీకు ఏమన్నా
కావాలంటే ఇక్కడ ఐటీడీఏలో
కూర్చొని పోతాం నైట్.
మొహమాటం కాదు, ఈ వ్యక్తిగతం చేసేది కాదు.
ఐటీడీఏలో ఉరివేసాను సార్.
ఈ రాత్రి ఎవరు ఇంటికి వెళ్ళాం.
సాయంత్రం కానీ రెండు ఉదయం కానీ మూడు కాల్ చేయండి. గుడ్ ఆర్డర్ లేదనుకుంటే పోస్టులు తగ్గించండి, పదహారు వేల పోస్టులు తగ్గించి
నాకు అర్థమైంది. మీరు అలా ఇంకా డ్రాస్టిక్ స్టెప్స్ వెళ్తారంటే చూడండి, ఇండిపెండెన్స్ డే ఆదివాసీ దివస్ అంటే మన సెలబ్రేషన్ ఇది. మీరు అన్నారు కదా ఇన్విటేషన్ ఇవ్వలేదు అని, ఇక్కడ ఉన్న అందరూ అక్కడ పార్టిసిపేట్ అవ్వాలి. మీరు ఇన్విటేషన్ ఇవ్వడానికి ఏమి ఉండదు, అలా ఉంటారు మీరందరూ.
ఇన్విటేషన్ వదిలేండి, మాకు మీరు పిలవకపోయినా పర్లేదు, మేము చేసుకుంటాం, ఇబ్బంది లేదు. కానీ మాకు ఆదివాసీ దినోత్సవం అంటే పండగ చేసుకుంటే కాదు.
సో
గిరిజన పీపుల్ ఐక్యరాజ్య సమితి ప్రకారంగా గిరిజన సమస్యలు చర్చించడం, తీర్మానం చేయడం, దానికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం, దీని కాన్సెప్ట్ ఇది. ఇప్పుడు దానికి భిన్నంగా ఏదో దినసాలు ఆడేసి హడావుడి చేసి పంపిస్తే ఇండిజన్ పీపుల్ యాక్టివిటీ కాదు.
మాత్రమే కాదు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాము.
కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీ దానికి ఇండిజన్ పీపుల్ యాక్టివిటీ సంబంధం లేదు. డెవలప్మెంట్ దానికి చేయకపోయినా మీ ఇంట్లో చేస్తారు చాలా మంది. నేను చెప్పేది మాకు రాజ్యాంగ పరంగా కూడా రిజర్వేషన్ కూడా ఒక స్పష్టమైన ఒక ప్రకటన ప్రకటన కదా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్
నేను మాట్లాడతానండి,
లేదా మెగా డిఎస్ నుంచి పోస్టులు మినాయించండి, గిరిజన ప్రాంత పోస్టులు.
నేను మాట్లాడతాను,
ఆ రెండింటికి సంబంధించిన ఒక ఆర్డర్ సంబంధించి మాకు ఇవ్వండి, ఇబ్బంది లేదు, మాకేం ఇబ్బంది లేదు. ఇక్కడితో ఈ ఉద్యమం ఆగిపోతుంది వాస్తవం చెప్పాలంటే, లేదంటే మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది, అదే సమస్య.
నేను మాట్లాడతాను, దాని గురించి మాట్లాడతాను.
సార్ ఒకటి అంటే ఇక్కడ మా బాధ ఏంటంటే ఒకటే సార్, రేపు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి ప్రకటించింది. ఏది మెగా డిఎస్సి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టుకు సంబంధించి ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీకు ఆర్డర్ ఇచ్చేస్తాం. ఉపాధ్యాయ దినోత్సవం నెక్స్ట్ ఐదు సెప్టెంబర్ ఐదు. మరి రేపు ఇచ్చేసిన తర్వాత మా పరిస్థితులు ఏంటి? ఇప్పుడే చెప్పినట్టు ఇన్ని ఐదు వేల నాలుగు వందల పోస్టులు ఇక్కడ భర్తీ అయిపోయిన తర్వాత ఈ పద ఈ పదివేల ఆరు వందల మంది అప్లికేషన్ పెట్టిన ఆదివాసులు సగం మంది ఇంకా ఇంకా అయిపోయినట్టే, ఏం ఉండదు సార్ మనకు. అతిగతి ఉండని పరిస్థితి. ఒక్కసారి రిక్రూట్మెంట్ అయితే రిటైర్మెంట్ అవ్వడానికి ముప్పై నుంచి నలభై సంవత్సరాలు పడుతుంది. ఒక్కసారి రిక్రూట్మెంట్ అయితే నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఆదివాసులు వెనక్కి వెళ్ళిపోవాలి. అంటే ఇప్పుడు ఏమవుతామంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు ముందు గోచి చేసుకుని తిరిగాం, అదే పరిస్థితి రేపు రాబోతుంది. అది కాకుండా దయచేసి తమరు సార్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తారు, ఆయన ఏం మాట్లాడతారో మాకు తెలీదు. ఇక్కడ కనబడేది మాకు ఎవరంటే మా PO గారు.
మా PO గారే మాకు కావాలి. ఇక్కడ ఏం చేయాలన్నా మా PO గారికి వస్తాం మేము. అంతకుమించి ఎక్కడ వెళ్తాం మేము? ఆదివాసులు మాకు డబ్బులు లేవు, ఛార్జీలు లేవు, ఏం లేవు. ఒక రకంగా చెప్పాలంటే మీరు పంపించే సీఎం ఆఫీసర్లకి అప్పులు చేసి ఈ ఉపాధ్యాయుల దగ్గర దండుకుని వెళ్ళినప్పుడు వెళ్ళి మనం కలవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి రేపు మీరు ఏం చేస్తున్నా మాట్లాడినా ఒప్పించి ఏవైతే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషనా లేదంటే మెగా డిఎస్సీ నుంచి పోస్టులు మినహాయింప, ఈ రెండు అంశం మీద స్పష్టంగా ప్రకటన చేసి మాట్లాడిస్తే మంచిది. ఆ రకమైన చొరవ తీసుకుంటే మంచిదని చెప్పి ఆశిస్తున్నాం సార్. మీరు త- అది ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకొని ఆదివాసుల కోసం తమరు జోక్యం చేసుకోవాలని చెప్పేసి ఇది మా విజ్ఞప్నం. ఇది అందుకోసం ఈ రోడ్డు మీద వచ్చాం మేము. ఏ రోజు ఏ కావాలనో లేకపోతే ఇంకొకటి చే- కా- కాదు, ఇక్కడ ఏ జెండాలు లేవు, అంతా ఒకటే ఎజెండా, ఆదివాసులకు వంద శాతం రిజర్వేషన్.
సరే అండి, నేను మాట్లాడి చెప్తాను. Thank you.
Okay sir.